హాయ్ అండి, welcome to my channel Rohini Reddy Mundlapudi. Please like, share and subscribe to my channel. Let's begin. ఈరోజు మనం వంకాయ పచ్చడిని ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా పెనం పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసి ఎండుమిరపకాయలు ఒక పది నుంచి పన్నెండు దాకా వేయించుకో వేసి వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా జీలకర్ర, మినప్పప్పు, పచ్చిశనగపప్పు వేసి వేయించుకోవాలి. ఇలా కొద్దిగా ఎర్రగా వేగిన తర్వాత ఇందులో నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. దాంతోపాటు ఒక చిన్న సైజు ఉల్లిపాయని వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఆ మిశ్రమం తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు అదే పెనంలో కట్ చే ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయ ముక్కల్ని కొద్దిగా పసుపుని వేసి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర వేసి వేయించుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలను వేసి బాగా వేయించుకోవాలి. టమాటా ముక్క, వంకాయ ముక్క రెండు బాగా వేగనివ్వాలి. ఇవి రెండు మెత్తబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్నటువంటి పప్పుల్ని, మిరపకాయలని జార్లోకి తీసుకొని అందులో కొద్దిగా చింతపండుని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన దీన్ని కొంచెం మెత్తగా రుబ్బుకోవాలి. తర్వాత మనం వేయించి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కల్ని, వంకాయ ముక్కల్ని వేసి మిక్సీ పట్టుకోవాలి. అంతే అండి. ఇప్పుడు మిక్సీ పట్టినటువంటి చట్నీకి పోపు పెట్టుకోవాలి కాబట్టి ముందుగా ఆయిల్ వేసి దాంట్లో ఆవాలు, పచ్చిశనగపప్పు, కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి చట్నీని ఇందులో వేసి వేపుకోవాలి. అంతే అండి. ఎంతో టేస్టీ టేస్టీ వంకాయ పచ్చడి రెడీ.
హాయ్ నళిని గారు.